కేంద్రీకృతమైంది. రానున్న కొద్ది గంటల్లో ఇది సుస్పష్టమైనటువంటి ఇలా ఉత్తర బంగాళాఖాతంలోనికి వచ్చే అవకాశం ఉంది. తదుపరి దాని యొక్క తర్వాత తీవ్ర వాయుగుండం అలా క్రమేపీ దాని యొక్క తీవ్రత అనేది.
ఈరోజు నైరుతి బంగాళాఖాతంలో ఉన్నటువంటి అల్పపీడనం ఈరోజు పశ్చిమ మధ్య బంగాళాఖాతం దాన్ని అనుకుంటా అంటే కొంచెం పైకి వచ్చినట్టు కనబడుతూ ఉంది. రానున్న కొన్ని గంటల్లో ఇది మరింత బలపడి సుస్పష్టమైనటువంటి అల్పపీడనంగా ఉండే అవకాశం ఉంది. ఇంకా రేపటికి మరింత బలపడి వాయుగుండంగాను కూడా మారే అవకాశం ఉంది. తదుపరి ప్రస్తుతం అయితే ఇది ఈశాన్య దిశగా కదులుతున్న పరిస్థితి ఉంది. మధ్య బంగాళాఖాతంలోనికి వాయుగుండంగా మారి మరలా ఇంకా ఫర్దర్గా ఇంటెన్సిఫై అవుతూ కూడా ఉత్తర బంగాళాఖాతంలోనికి రీచ్ అయ్యే అవకాశం ఉంది. ఈ త్రూ అవుట్ the period మనకి ఈశాన్య దిశగా కదులుతూ తర్వాత నార్దర్లీ అంటే ఉత్తర దిశగా కదిలే అవకాశం ఉంది. ఇంకా త్రూ అవుట్ this period ఏంటంటే ఇది ఇంటెన్సిటీ అంటే తీవ్రత పెరుగుతూ దాని యొక్క తీవ్రత తీవ్ర వాయుగుండంగా కూడా ఫర్దర్గా ఇది మూవ్ అయ్యే అవకాశం ఉంది. అయితే దీని యొక్క ప్రభావం అనేది ఆంధ్ర రాష్ట్రం మీద కొంచెం తక్కువనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది ప్రస్తుతం ఈశాన్య దిశగా కదులుతున్న కారణం చేత మొత్తం క్లౌడ్ అంతా కూడాను మనకి మధ్య బంగాళాఖాతంలోనే కేంద్రీకృతం అయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం ఇది పశ్చిమ మధ్య బంగాళాఖాతం దాన్ని ఆనుకున్నటువంటి నైరుతి బంగాళాఖాతంలో ఇప్పుడు ప్రస్తుతం ఉంది. రేపటికల్లా ఇది మధ్య బంగాళాఖాతంలోనికి వచ్చే అవకాశం ఉంది. సో మొత్తం మీద మొత్తం క్లౌడ్ అంతా కూడాను లేక సీలో ఉన్నటువంటి రఫ్నెస్ కానీ అల్లకల్లోల పరిస్థితి అంతా కూడాను మధ్య బంగాళాఖాతంలోను, తర్వాత ఇది ముందుకు వెళ్ళే కొద్దీ కూడా ఉత్తర బంగాళాఖాతంలో ఇది కేంద్రీకృతమయ్యే అవకాశం ఉంది.